చెరుకుగడ, తాడి చెట్టు, రూపుమారిన పాలు అంటే జున్ను కాని పెరుగు కాని. నాలుగవది ఉప్పు. ఉప్పుని ఎన్నడూ నింద చేయడం కానీ ఉప్పుని తిట్టడం కానీ చేయకూడదు. నాలుగవది ఉప్పు. ఐదవది అనుములు. ఆరవది ఎర్రటి రంగులో ఉండేటటువంటి పువ్వులు. ఈ ఆరు. నేను ఇంకొక రెండు స్థానాలు కూడా ఉన్నాయి. జీలకర్ర, ఎనిమిదవది ధనియాలు. ఈ ఎనిమిది అమ్మవారి సౌభాగ్య స్థానాలు. ఈ ఎనిమిదింటిని అందుకే మనం ఎప్పుడైనా పెళ్ళవుతోందన్నా జీలకర్ర బెల్లం కలిపి నూరే పెడతాం. తిన్న ఇంటి వాసాలు ఎక్కడుతున్నాడు రా అంటాం అంటాం. ఉప్పు వీధిలో పెట్టినా దొంగతనం చేయరు. ఎందుకో తెలుసండి, ఉప్పు ఎలకలు తిన్నాయిరా అని సామెత, అబద్ధం ఆడడానికి. ఉప్పు తినడము అంటే అమృతం తినడము అని చెప్తోంది ఆయుర్వేదం. ఉప్పే జఠరాగ్నికి జీ